Hi friends, today's update. అమ్మకు రెండో పెళ్లి అయ్యాక కూడా నాన్న ఇంటికి వస్తాడు. singer sunitha కొడుకు ఆసక్తికర కామెంట్స్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. టాలీవుడ్ స్టార్ singer sunitha కొడుకు ఆకాష్ ఇటీవల సర్కార్ నౌకరి సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఈ చిత్రం ఇటీవల జనవరి 1న ప్రేక్షకుల ముందుకు వచ్చి యావరేజ్ టాక్ సొంతం చేసుకుంది. తాజాగా ఈ మూవీ ప్రమోషన్ భాగంగా ఆకాష్ తన తల్లి singer sunitha గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు. చిన్నప్పుడు క్రీడలంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. 10వ తరగతి సమయంలో చిరంజీవి సినిమాలు చూసి డ్యాన్స్ నేర్చుకున్నాను. అప్పటి నుంచి మూవీలపై పిచ్చి స్టార్ట్ అయ్యింది. సంగీతం అంటే ఇష్టం కానీ సింగర్ అవ్వాలని అనుకోలేదు. మా అమ్మ సినీ ఇండస్ట్రీలో ఉండే ఒత్తిడిని మేనేజ్ చేస్తూనే నన్ను, చెల్లిని చూసుకుంది. మేమందరం కలిసే ఉంటాం. నాన్న అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటారు. ఇప్పుడున్న రామకృష్ణ గారు ఫ్రెండ్లీగా ఉంటారు. కోపాలు, పగలు అనేటివి లేకుండా ముందుకు సాగుతున్నాము. నిజానికి మా అమ్మ రెండో పెళ్లి గురించి చాలా భయపడింది. మేము ఏమనుకుంటామో అని టెన్షన్ పడింది. ఈ క్రమంలో నేను రామకృష్ణ గారి మీద నమ్మకం ఉందా అని అడిగాను. అప్పుడు అమ్మ ఉందని చెప్పడంతో నేను అతన్ని కలిశాను. తర్వాత వాళ్ళకి పెళ్లి చేశాము. మొత్తానికి అమ్మకు ఓ తోడు దొరికింది. తన సంతోషమే మాకు ముఖ్యం అంటూ చెప్పుకొచ్చాడు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.